దేవునికి ప్రియమైన వారులారా, మీరందరూ బాగున్నారా? మరొకసారి ఈ గెత్సేమనే వాగ్దాన సందేశాల్లో కలుసుకుంటూ ఉన్నాం. పడకల మీద మీరు లేచారు. మీరున్న స్థలములో ఈ ఉదయకాలమున మీరు ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు. కుటుంబంగా కలిసి మీ భార్యతో, మీ యజమానుడితో, మీ పిల్లలతో, మీ ఇంటి వారితో కలిసి మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారు. మీ పడకల మీద మీరున్నారు. మీరేదో ఒక అంశం, ఒక కార్యం కొరకు ఈరోజు ప్రార్థన చేసుకున్నారు. ప్రార్థనలో మీరు కొనసాగుతూ ఉన్నారు. నా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు కదా. బైబిల్ గ్రంథంలో ఈరోజు ఒక చక్కటి వాగ్దానాన్ని పడకల మీద ఉన్న మీతో ఆయన అందించబోతున్నాడు. అదేమై ఉన్నదంటే యెహోషువ గ్రంథము 3వ అధ్యాయం మొదటి మాట, యెహోషువ వేకువనే లేచినప్పుడు అతడును ఇశ్రాయేలీయులందరూ షిత్తీము నుండి బయలుదేరి యొర్దానుకు వచ్చి దానిని దాటక మునుపు అక్కడ నిలిచిరి. ప్రియులారా, ఇశ్రాయేలీయుల ప్రయాణం ఐగుప్తులో నుండి దేవుడు వారిని పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపించేటప్పుడు మరి దేవుడు మోషే ద్వారా నడిపించాడు. మోషే అనంతరము యెహోషువాని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. యెహోషువాని ఏర్పాటు చేసుకున్న తర్వాత యెహోషువ నాయకత్వంలో ఇశ్రాయేలీలకు ఏది కొదువు లేకుండా నడిపిస్తూ ఉన్నాడు. ఆయా సందర్భాల్లో, ఆయా కాలాల్లో, వారికి ఎదురవుతున్న మార్గాల్లో, ఎదురవుతున్న శత్రు పోరాటాల్లో, వారికి లేమిలో దారిద్ర్యతలో సమృద్ధినిస్తే నడిపిస్తున్నప్పుడు ఇక్కడ ఒక మాట అంటున్నాడు కదా 3వ అధ్యాయంలో, యెహోషువ వేకువనే లేచినప్పుడు, అంటే అతడు ఉదయకాలమున లేచాడు. స్తోత్రం, హల్లెలూయా. మీరు కూడా మీ పడకల మీద వేకువనే ఉదయకాలమున లేచారు. ఉదయకాలమున వేకువనే లేచి యెహోషువ ప్రార్థన చేసినప్పుడు ఈ 3వ అధ్యాయములో ఈ 5వ వచనం అంటున్నాడు, మరియు యెహోషువ రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములు చేయును గనుక మిమ్ముని మీరు పరిశుద్ధపరచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చెను. అంటే ఆ వేకువనే దేవుడు అందిస్తున్న మాట ఏమిటంటే, రేపు మీ మధ్య అద్భుత కార్యము చేస్తాడు, ఈరోజు మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనండి. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడలారా, ఏ ప్రాంతంలో ఏ స్థలములో నుండి గెత్సేమనే వాగ్దాన సందేశాలను మీరు వింటూ ఉన్నారో ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నాడు కదా. బైబిల్ గ్రంథంలో నుండి వాగ్దాన సందేశాల నుండి మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి, మిమ్మల్ని మీరు పవిత్రపరచుకోండి. ఒకవేళ భార్య భర్తలు సమాధానంగా లేరా, పిల్లలు మీతో ఐక్యత సమాధానంగా లేరా, ఒకవేళ మీ అయిన వారు బంధువుల మధ్య, సంఘము, సంఘ సేవకుల దగ్గర మీరు ఐక్యత కలిగి లేరా, సమాధానంగా లేరా, ఈరోజు దేవుడు అంటున్నాడు కదా, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోనండి.
మిమ్మల్ని మీరు సరిచేసుకోండి, మీకు మీరు బోధించుకోండి ప్రియులారా. దేవుని వాక్యముల నుండి దేవుడు చేస్తున్న వాగ్దానం ఏమై ఉన్నదంటే బైబిల్ గ్రంథములో పరిశుద్ధపరచుకొనండి, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యం చేస్తాడు. ఈ ఉదయకాలమున అంటే రేపు రాత్రి పడుకున్నారు, రేపు ఈ ఉదయకాలమున దేవుడు అద్భుత కార్యం చేయబోతున్నాడు. మీరు ఊహించిన రీతిలో, ఆలోచించిన రీతిలో ఇదిగో దేవుడు అంటున్నాడు కదా, మీ పిల్లలు, మీ కుటుంబము, మీ సంఘము, మీ ఆత్మీయ స్థితి, సమాజములో, సంఘములో అద్భుత కార్యం చేయబోతున్నాడు. దేశం కొరకు ప్రార్థిస్తున్నారా? సరిహద్దుల కొరకు ప్రార్థిస్తున్నారా? మంచి పరిపాలన కొరకు ప్రార్థిస్తున్నారా? మంచి నాయకత్వం కొరకు ప్రార్థిస్తున్నారా? నశించిపోయే ఆత్మల కొరకు మీరు ప్రార్థన చేస్తున్నారా? దేవుడు అద్భుతం చేస్తాడు, ఆశ్చర్యమైన కార్యాన్ని చేస్తాడు, మహిమ కార్యాన్ని చేస్తాడు ప్రియులారా. ఏంటి అక్కడ మూడవ పాయింట్లో మనం చూసినప్పుడు మూడో అధ్యాయములో వేకుజామును లేచాడు, 5లో పరిశుద్ధపరచుకోమంటున్నాడు, 7వ వచనములో అంటున్నాడు ప్రియులారా, 3వ అధ్యాయం 7వ వచనములో, అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్ల నేను మోషేకు తోడేయుండునట్లు నీకును తోడేయుందును నని ఇశ్రాయేలీలందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలుపెట్టెదను. అంటే దేవుడు చేసే అద్భుతమైన కార్యం ఏమిటంటే అక్కడ రెండు విషయాలు చెప్తున్నాడు. ఒకటి, తోడుగా ఉంటాడు, నీ కార్యాలను ఆయన గొప్ప చేయటానికి మొదలుపెట్టబోతున్నాడు. ఉదయకాలమున, వేకుజామున పెందల కడిని యెహోషువతో దేవుడు చెప్తుంది. ఈరోజు పడకల మీద ఉన్న మీతో నా దేవుడు చెప్పే ఈ వాగ్దాన సందేశం ఏమై ఉన్నదంటే తోడుగా ఉండబోతున్నాడు. దేవుని వాక్యములో ప్రియులారా, ఆయన గొప్ప కార్యాలను నీ కన్నుల ఎదుట మొదలుపెట్టబోతున్నాడు. గొప్ప కార్యాలు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఒంటరివాడువు కాదు, లేమిలో ఉన్నవాడివి కాదు, తృణీకరింపబడిన వాడు కాదు. బైబిల్లో మనం చూస్తున్నాం దేవుని వాక్యములో నుండి ఆయన నీకు తోడుగా ఉన్నాడు. ఆయన నీ కన్నుల ఎదుట గొప్ప కార్యాలు మొదలు పెట్టబోతున్నాడు. నువ్వు అనుకుంటున్న కార్యాలు ఈరోజు పడకల మీద మీరు ప్రార్థన చేసుకొని వెళ్ళండి. నా దేవుడి ప్రియులారా, గొప్ప కార్యాలను ఆయన చేయటానికి మొదలు పెట్టబోతున్నాడు, నడిపించబోతున్నాడు. మిత్రమా, ప్రియ సహోదరి సహోదరులారా, వేకుజామున యెహోషువతో చెప్తున్నాడు, ఈరోజు మీతో కూడా వాగ్దాన సందేశాల్లో మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోనండి, మిమ్మల్ని మీరు సరిచేసుకోనండి. ఆయన మీకు తోడుగా ఉండి మీ కన్నుల ఎదుట గొప్ప కార్యాలను చేయటానికి మొదలు పెట్టబోతున్నాడు. భయపడుతున్నావా?
అవిశ్వాసంగా ఉన్నావా? నువ్వు భయపడవద్దు, వెనకంజ వేయవద్దు, నువ్వు కృంగిపోవద్దు. నీ కన్నుల ఎదుట ఇతరులు చూసినట్లుగా గొప్ప కార్యాలను నా దేవుడు చేయటానికి మొదలు పెట్టబోతున్నాడు. మీరే ప్రాంతంలో ఏ స్థలంలో ఉన్నారో మీరు కళ్ళు మూసుకొని మ్రోకరియండి. ప్రార్థన చేయబోతున్నాను మీ నిమిత్తము. మీకు దేవుడు తోడుగా ఉన్నట్లుగా, గొప్ప కార్యాలు నా దేవుడు చేయనట్లుగా నేను ప్రార్థించబోతున్నాను. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు. ఉదయకాల వాగ్దాన సందేశాల్లో వేకుజామున యెహోషువతో మాట్లాడినట్లుగా నీ ప్రజలతో మాట్లాడారు. గొప్ప కార్యాలు చేయటానికి మీరు తోడుగా ఉన్నారయ్యా. అభిషేకి ఆశీర్వది. ఎవరు ఏ ప్రాంతంలో ఉన్నారో వారికి తోడుగా ఉండండి. వారు కన్ను లేదుట గొప్ప కార్యాలు మీరు చేయి ప్రభువా. వారు భారతదేశం కొరకు ప్రార్థిస్తున్నారు, ఆత్మల రక్షణ కొరకు ప్రార్థిస్తున్నారు, సంఘాలు కట్టడం కొరకు ప్రార్థిస్తున్నారు, బిడ్డలు ఉన్నతమైన పదవులు, ఉన్నతమైన చదువులు, ఉన్నతమైన ప్రయాణాల కొరకు వారు ప్రార్థిస్తున్నారు. వారిని ఆశీర్వది, వారిని అభివృద్ధిపరచండి తండ్రి, వారిని నడిపించండి తండ్రి. మీకు వందనాలు. గెత్సేమనే వాగ్దాన సందేశాలు ప్రపంచానికి, దేశానికి, మా రాష్ట్రానికి దీవెనకరంగా, మేలుకరంగా నడిపించి మీ నామానికి మహిమ తెచ్చుకొనమని యేసు నామమున ప్రార్థించి అడిగి పొంది నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. రేపు ఉదయకాలం మళ్ళా కలుసుకుందాం.